నమస్తే, welcome to Rainbow Media Telugu. రానున్న సర్పంచ్ ఎన్నికల్లో తనను ఆదరించి గెలిపించాలని నిజామాబాద్ మండలం శాస్త్రి నగర్ సర్పంచ్ పీఠం కోసం పోటీ చేస్తున్న నరాల జ్యోతి కోరారు. 2 రోజుల క్రితం నామినేషన్ దాఖలు చేసిన జ్యోతి మాట్లాడుతూ తన భర్త అమలాన్ దత్తా గ్రామ రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తిగా ఉన్నాడని, గ్రామ సమస్యలతో పాటు ప్రతి కుటుంబం పైన పూర్తి అవగాహన ఉందని తెలిపారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే తన భర్తతో పాటు స్థానిక ఎమ్మెల్యే భూపతిరెడ్డి, మిగతా గ్రామస్తుల సహకారంతో శాస్త్రీనగర్ గ్రామాన్ని ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దుతానని భరోసా ఇచ్చారు.
పేరు అమలాన్ దత్త, శాస్త్రీనగర్ గ్రామము. ఈ గ్రామంలోనే పుట్టి ఈ గ్రామంలోనే పెరిగి పెద్దగైనా ఈ గ్రామం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా గ్రామ సమస్యల పరిష్కారం దిశగా మొదటి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అయితే గత 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామాన్ని అభివృద్ధిని పట్టించుకోలేటటువంటి పరిస్థితులు ఉండే. దాన్ని ఈరోజు గ్రామాన్ని డెవలప్ చేసే అవకాశం మాకు దొరికింది. ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ గ్రామానికి 15 లక్షల ఫండ్ ఇవ్వటం రోడ్ల కోసమని, తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఒక 20 ఇళ్ళు శాంక్షన్ చేయటం, ఆ ఇల్లు నిర్మాణంలో ఉండటం, అదే కాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి ఎమ్మెల్యే గారిని కానీ, ప్రతి పెద్ద మనిషిని, ప్రతి ఆఫీసర్ని అడిగిన వాళ్ళను అడిగినట్టుగా బ్రతిమలాడిని ఇచ్చేసినా మాకు రేషన్ షాప్ రాలేదు. రామ్నగర్కు ఉండే రేషన్ షాప్ని 7-8 కిలోమీటర్ల దూరం పోయి బియ్యం తెచ్చుకుని రేషన్ తెచ్చుకునే పరిస్థితి ఉండేది. అటువంటిది ఎమ్మెల్యే గారిని, భూపతి రెడ్డి గారిని కలవగానే ఇమ్మీడియట్గా మాకు రేషన్ షాపుని ఇక్కడ అలాట్మెంట్ చేయటం, ఇక్కడ బియ్యం తీసుకోవటం అనేది జరిగింది. దాంతో ప్రజలంతా చాలా హ్యాపీగా ఉన్నారు. గత 10 సంవత్సరాల కాలంలో ఇయ్యనటువంటి రేషన్ కార్డులు ఇవ్వటం కానీ, గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం కానీ ఎమ్మెల్యే గారి ద్వారా జరిగింది. ఇదే కాకుండా ఎమ్మెల్యే గారు మాకు ఒక 100 ఇళ్ళు అంటే 100 ప్లాట్లు ఇచ్చేసి పెడతా అని చెప్పినారు. గ్రామం అభివృద్ధి దశలో ఉంది. ఆ దశలో ఎమ్మెల్యే గారిని మేము అడగటంతో ఈడ రైల్వే గూడ్స్ షెడ్ రావటం, ఇండస్ట్రియల్ జోన్గా ఇచ్చేస్తామని చెప్పటం ఎంతో అభివృద్ధి దిశలో ఉంది. కాబట్టి ప్రజలంతా మాకు సహకరించి ఇచ్చేస్తే రానున్న కాలాన్ని ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేసి యువత చెడుదారులు కాకుండా మంచి దారిలో పెట్టి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం మాకు ఇచ్చేస్తే మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని మేము కోరుకుంటున్నాం. అట్లనే మా భార్యని ఇక్కడ సర్పంచ్గా పోటీ చేపిస్తున్నాం. దయచేసి అందరు మాకు ఓటేసి గెలిపించి సహకరించగలరని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు నరాల జ్యోతి. శాస్త్రినగర్ గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అందరూ నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను. నా వెనక మా భర్త ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్నో విధాల సహాయకారం అందిస్తున్నారు. ఆయనతో ప్రోద్బలంతో మేమందరం ముందుకెళ్తున్నామని చెప్పడం.
గ్రామం. నేను కాంగ్రెస్లో 15 నుంచి 20 సంవత్సరాల నుంచి ఉన్నాను. కాకపోతే ఈ మధ్యకాలంలో భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం, దాంతోపాటు మా అన్నగారు దత్తన్న గారు మాకు విలేజ్కు డెవలప్మెంట్ చేయడంలో ఈయన అంతా హిట్ పర్సన్ అయితే ఎవరు లేరనుకుంటే ఇక్కడ శాస్త్రంలో చాలా కార్యక్రమంలో చాలా మందికి హెల్ప్ చేయడం, పర్సనల్గా హెల్ప్ చేయడం అంటే ఓపెన్గా కాకుండా చాలా మందికి పర్సనల్గా హెల్ప్ చేసిండు. చాలా ఇళ్ళకు పాపం ఏమైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ వచ్చే పేరు ఏంటంటే అమ్లాన్ దత్త. ఈ విలేజ్కి వచ్చేది అమ్లాన్ దత్త అనే పేరు వస్తుంది. ఎవరి ప్రాబ్లం అయినా కులం మతం భేదం లేకుండా అందరితో పాటు అందరినీ తోడు తీసుకొని తనతో పాటు ఏడికైనా ఈ ఏజ్లో ఆయన ఎంత సహకరిస్తారంటే విలేజ్ వాళ్ళకు నిజంగా చెప్పలేము. రెండో విషయం, మేము బియ్యం తెచ్చుకోవాలంటే వచ్చే 6 కిలో బియ్యానికి ఇక్కడ నుంచి రామ్నగర్ వెళ్ళాలంటే 8 కిలోమీటర్లు ఒక్కరోజు పని పోతుండే మాది. దత్తన్న వల్ల ఈరోజు మా ఇంటికి వస్తున్నాయి బియ్యం. లేకపోతే మేము ఎంతో బాధలు పడి ఆటలు పడి పోవడం రావడం, ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు? ఆ రోజు అన్న దగ్గరికి వచ్చి విన్నపం చేసుకుంటే అన్న దాన్ని దృష్టి ఎమ్మెల్యే గారు దగ్గరికి తీసుకెళ్ళారు, మళ్ళీ ఏం చేసారో తెలియదు. కానీ మాకైతే చాలా చాలా హెల్ప్ చేసిండు ఊరికి. మాకు ఒక్కలే కాదు, మొత్తం టోటల్ విలేజ్ శాస్త్ర విలేజ్కి ఆయన హెల్ప్ చేసిండు. ఆయనకు గెలిపించుకోవడం మా వంతు బాధ్యత, 100% గెలిపించుకుంటాం, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. నేను మాత్రం కాదు, ఊరంతా ఏకగ్రీవం చేసు.